Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director and mathematics faculty. గత వీడియోలో నేను పది నుంచి పదిహేనో తారీఖులో ఖచ్చితంగా TET నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పిన మాట వాస్తవా అవాస్తవా అని మీరే ఈ న్యూస్ చూసుకోండి. తెలంగాణ రాష్ట్రంలోని breaking news. So TET notification విడుదల. Telangana TET teacher eligible test notification విడుదలైంది. జూన్ పదిహేను నుండి ముప్పయో తారీఖు మధ్య ఎగ్జామ్ నిర్వహించగా కాగా రెండు సార్లు ప్రతి సంవత్సరానికి రెండు సార్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రతి సంవత్సరంలో రెండు సార్లు TET నోటిఫికేషన్ రాబోతుంది మిత్రులారా. దీనితో పాటుగా ఖచ్చితంగా సో డిఎస్సి, గురుకుల, నెక్స్ట్ అదే విధంగా మోడల్ స్కూల్, సో ఈ ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్లు అయితే రాబోతాయి. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక మీరు మొదలు పెట్టండి సో ప్రిపరేషన్. సో ఖచ్చితంగా సో ఎవరైనా సో మనకు మన యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళంటే మొదటిసారిగా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you, all the best.